శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, తులారాశి వారికి వచ్చే 4 నెలలు ఫిబ్రవరి, March, april, may శుక్ర స్తంభన అండ్ శుక్ర రాహు యుతి వలన ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి 28 తర్వాత నుండి ఇప్పటి వరకు మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయా? అఫ్ కోర్స్ అంతకు ముందు నుండే మీరు హెల్త్ వలన ఇబ్బంది పడుతున్నారు, that's for sure. But ఏంటంటే కొంచెం ఏమైనా ఇంటెన్సిటీలో ఎక్కువ తక్కువ ఏమైనా చూసారా, అబ్జర్వ్ చేశారా? లేదా ఏమైనా అప్పులు చేయడం, లేదా ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి రావడం, ఎస్పెషల్లీ మీ సిబ్లింగ్స్కే, మీ బ్రదర్ అండ్ సిస్టర్స్కే ఇలా ఏమైనా జరిగిందా? ఇలాంటి విషయాలు కూడా ఎక్కువ జరగబోతున్నాయి. ఇక్కడ మీకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాక మీకు ఒక మంచి జరిగే అవకాశం ఉంది. మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. లోపల కొంచెం ఏమైపోతుందో అన్న భయం అయితే డెఫినెట్లీ ఉంటుంది. ఇప్పటి వరకు మీకు నిజంగా చాలా ఉంది, ఇప్పుడు కూడా ఉంటది. కానీ మీరు ఫేస్ చేస్తారు, మీరు స్ట్రాంగ్ ఉంటారు. ఎక్కువ ఈ మధ్య ఎమోషనల్ గా నలుగుతూ ఉంటున్నారేమో కదా, నా అన్నవారే సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు అని అలా ఏమైనా ఎమోషనల్ పెయిన్ లో మీరు ఉంటే మీకు సడన్ గా ఒక స్ట్రెంగ్త్, ఒక బలం పెరుగుతుంది. ఈ కమింగ్ 4 మంత్స్ లో ఏదైతే అది అయ్యింది చూసుకుందాంలే అన్న విధంగా మీరు స్ట్రాంగ్ అవుతారు. బట్ డబ్బులు మీరు లోన్ అండ్ అప్పులు తీసుకునే ఛాన్స్ ఉంది. అది శుభవ్యయమే అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ సజెషన్ ఏంటంటే స్టాక్ మార్కెట్ అండ్ బెట్టింగ్స్ అనే డబ్బులు ఎక్కువ పోగొట్టుకునే ఛాన్స్ ఉంది. మీరు అలర్ట్ గా లేకపోతే అత్యాశగా పోయి వచ్చిన ప్రాఫిట్స్ ని తీసుకోకుండా ఎక్కువ లాస్ చేయకండి. ఇది ఒక్కటి మంచి గుర్తుపెట్టుకోండి. ఎక్కువ మీకు మార్చిలో ఖర్చు ఎక్కువ కనిపిస్తుంది. ఎస్పెషల్లీ మీరు పుణ్యక్షేత్రాలు దర్శించే అవకాశం ఉంది, అందుకు ఖర్చు బాగా కనిపిస్తుంది. అలాగే అబ్రాడ్ జర్నీ కోసం చూసేవారు చాలా ఫేస్ చేసిన తర్వాత ఫైనలీ మార్చ్ ఏప్రిల్లో పాజిటివ్ న్యూస్ చూసే ఛాన్స్ ఉంది. మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ ఇప్పుడు వర్కౌట్ అవుతుంది. మీకు అనుకోని శత్రువులు మిమ్మల్ని అవమానించాలనుకునేవారు ఏదో ఒకటి అని మిమ్మల్ని ఎమోషనల్ గా వీక్ చేయాలని చూసే వాళ్ళు కొంచెం మంది ఎక్కువ అవుతారు. అది మీకు నోటీస్కి కొన్నిసార్లే వస్తుంది, అన్నిసార్లు రాదు. బట్ మీరు వారిని బాగానే తిప్పికొడతారు. మీకు కొన్ని ఇబ్బందికర సిచ్యువేషన్స్ ఎదురైనా సరే మీరు ఫేస్ చేస్తారు. అయితే మీరు చాలా చాలా లైఫ్ లెసన్స్ ని చూడబోతున్నారు. అవి ఎలా ఉండే అవకాశం ఉందంటే ఎక్కువ లవ్ గురించి, సంతానం గురించి ఎక్కువ డీల్ చేసే ఛాన్స్ ఉంది. ఈ రెండు కాకపోతే మీ బుద్ధి, ఆలోచనలు ఎన్ని విధాలుగా మారబోతున్నాయో మీకు మీరే అబ్జర్వ్ చేయండి కమింగ్ 4 మంత్స్ లో.
మీరు ఎక్కువ మీ కోరికలు తీరాలి అట్ ఎనీ కాస్ట్ అని స్ట్రాంగ్ గా ఫోకస్ చేస్తారు. ఎక్కువ మీ ఫిజికల్ ఫిట్నెస్ కోసం మీరు ఎక్కువ ఎఫర్ట్ పెట్టబోతున్నారు. మీ will power పెరగబోతుంది. మీకు అనుమానాలు కూడా ఏం తక్కువేం ఉండవు. అయినా సరే మీరు మొండిగా ముందుకు వెళ్తారు. మీకు అనుకోని ఆరోగ్య సమస్యలు డెఫినెట్లీ వచ్చుంటాయి, భయపడొద్దు. ఈ 4 మంత్స్ హెల్త్ పై ఫోకస్ పెట్టండి ఫస్ట్. మీకు మానసికంగా తగిన గాయాల నుండి అలా గాయం చేసిన వారిని మర్చిపోండి ముందు. వారిని క్షమించేసేయండి. ఇది మీ హెల్త్కి మంచిది ముందు. లేదంటే ఆ ఫ్రస్ట్రేషన్ అంతా మీరు లోపల పెట్టుకుని నిజంగా మీ హెల్త్ పాడైతుంది. దానివల్ల ఎమోషనల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. Just remember that. అలాగే జాబ్ చేసే చోట మీకు చాలా మంది సపోర్ట్ ఇవ్వకుండా మీ వెనక గాసిప్స్ మీకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. వారి వల్ల మీరు ధైర్యం కోల్పోకుండా ఉండండి. ఎవరిని నమ్మి డబ్బులు ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా ఇవ్వద్దు, తీసుకోవద్దు. మీకు ఈ పీరియడ్ ఎలా ఉంటుందంటే ఒక కష్టం ఒక ఇష్టంలా ఉంటది. మీ ఫాదర్ హెల్త్ మార్చ్ అండ్ ఏప్రిల్లో జాగ్రత్త. కొన్ని ఖర్చులయ్యే ఛాన్స్ ఉంది. అలాగే మీ ఇంట్లో వారితో లేదా సంతానంతో లేదా మీ ఎల్డర్ సిబ్లింగ్స్ లేదా మీ ఫ్రెండ్స్, వీళ్ళ గురించి మీరు ఎక్కువ ఎనర్జీని ఏప్రిల్ అండ్ మేలో స్పెండ్ చేయబోతున్నారు. Get ready for that. Just keep this in mind. మరి సడన్ గా ఒక 5 గ్రహాలు వచ్చి ఒక రూమ్ లో ఒకేసారి మీట్ అయితే లోడ్ ఎక్కువైపోతుంది కదా. అలానే మీరు కూడా ఎలా ఉండొచ్చు అంటే అందరూ మీపై వర్క్ లోడ్ వేసే అవకాశం ఉంది. ఎందుకంటే మీరే బలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మంచి కూడా జరిగిద్ది, ఓన్లీ బ్యాడ్ థింగ్సే కాదు, బట్ మంచి కూడా జరుగుతుంది. కానీ ఆ మంచి మీకు కనపడదు. తులారాశి వారు జాగ్రత్తగా శుక్రమాయను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు అనుకోని ప్రమాదాలు, ఆపదల నుండి రక్షిస్తుంది. కానీ మీరు అనుకున్నంత మంచిని మీకు ఇవ్వలేకపోవచ్చు. దాన్ని చూసి మీరు డిసప్పాయింట్ అవుతారు. బట్ అసలు నిజమేంటంటే ఎన్నో గండాల నుండి, మీ శత్రు రుణ రోగాల నుండి, అనుకోని బ్యాడ్ ఇన్సిడెంట్స్ నుండి మీరు సేవ్ చేయబడతారు. ఇది మీరు తెలుసుకుంటారా లేదా అనేది కాలానికి అనవసరం. నమ్మిన వారికి నమ్మినంత. అలాగే ఈ 4 నెలల ఎనర్జీ ఎలా ఉంటుందంటే మీరు గత జన్మలో మధ్యలో వదిలేసిన కొందరు వ్యక్తులు, పనులు, రుణాలు ఇప్పుడు కాలం మీ ముందుకు విసిరేస్తుంది. కొన్ని వదిలించుకుందాం అనుకున్నా వదిలించుకోలేరు. కొంతమంది అయితే రుణం తీరగానే వెళ్ళిపోతారు. అలాగే ఈ ఫేజ్ లో మీకు పరిచయం అయ్యే కొంతమంది వ్యక్తులు మీ పాస్ట్ లైఫ్ నుండి రావచ్చు, మీ శత్రువులు కూడా అయ్యుండొచ్చు, లేదా మీ అనారోగ్యం అయినా కూడా అయ్యుండొచ్చు. కమింగ్ 4 మంత్స్ మీరు చాలా చిత్ర విచిత్రాలు చూడబోతున్నారు. కొంతమందికి మీరు సెల్ఫిష్ లా అనిపించొచ్చు. మీ రిలేషన్షిప్స్ కి ఇది ఒక బిగ్ టాస్క్.
మీరే రకరకాలుగా ఫీల్ అయ్యి థింక్ చేసి బిహేవ్ చేసి మీ పక్కన ఉన్న వరకు మీరు చుక్కలు చూపించబోతున్నారు. తులారాశి వాళ్ళకి అండ్ వృషభ రాశి వారికి ఎనర్జీ ఉంది. ఈ 4 మంత్స్ మిమ్మల్ని ఎవరైనా భరిస్తే వారు గ్రేట్ అసలు. అలాగే కొన్ని బంధాలు వద్దనుకుని దూరం కూడా అవుతాయి. రుణం తీరేక ఏ ఎమోషన్ కూడా ఉండదు. మీరు అలాంటి జీవిత పాఠాలు నేర్చుకుంటారు. ఆస్ట్రాలజీ ఎప్పుడు సూచన, ఇండికేషన్ ఇస్తుంది అంతే. అది మీరు మనసులో పెట్టుకుని అలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు ధైర్యంగా ఉండి ఎక్కువ మిస్టేక్స్ చేయకుండా ఫేస్ చేయాలి. క్యారెక్టర్ని కాపాడుకోవాలి. తెలివైన వారు అందుకు ఆస్ట్రాలజీని ఉపయోగిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడంటే ట్రంప్ డెసిషన్స్ వలన 1 మంత్ నుండి చాలా హడావిడవుతుంది. అబ్రాడ్ లో జాబ్స్ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి, దాని ఇంపాక్ట్ ఏమైనా ఇండియన్స్ మీద పడుతుందా అని. బట్ ఒక్కసారి తమ్నైల్ అండ్ వీడియో చూడండి, నేను డిస్క్రిప్షన్ లో అండ్ కామెంట్ బాక్స్ లో ఉన్న లింక్ లో ఇచ్చాను. 1 మంత్ ముందే నేను ప్రెడిక్ట్ చేసి చెప్పాను ఈ షష్టాగ్రహ కూటమి వలన 57 ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందో, అలాగే ఇప్పుడు అబ్రాడ్ లో ఉన్న ఎంప్లాయీస్ ఎంత ఇబ్బంది పడుతున్నారో అని ఎవరు చెప్పకముందే 1 మంత్ బ్యాకే నేను ప్రెడిక్ట్ చేసి ఆ వీడియో ఇచ్చాను. దాని కంటిన్యూషన్ వీడియో కూడా ఇచ్చా, మీకు ఒకసారి కన్ఫర్మేషన్ కావాలంటే చూడండి. సో అలాంటి అవకాశం ఉందని జ్యోతిష్యం ముందే చెప్పింది. ఇక్కడ నా గ్రేట్నెస్ ఏం లేదు. దాని వలన ట్రంప్ మళ్ళా సెకండ్ టైం ఎలక్ట్ అయ్యారు. చాలా ఫాస్ట్ గా డెసిషన్స్ ఉంటున్నాయి అన్నమాట. స్పీడప్ అయింది ప్రాసెస్. ఆ ఎనర్జీస్ ఇంకా వచ్చే ఛాన్స్ 2 మంత్స్ ఉంది. 2 మంత్స్ ముందే యాక్టివేట్ అయిపోయినాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి, డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ లో ఇచ్చా. So now coming back to our predictions. Finally మీరు ఈ ప్లానెటరీ కాంబినేషన్ వల్ల ఎక్కువ బెనిఫిట్స్ పొందాలంటే మీరు గత జన్మల రుణాలు, వ్యక్తులు మీ ముందుకు వచ్చినప్పుడు ప్రాసెస్ స్మూత్ గా ఉండాలి అనుకుంటే శ్రీ సూక్త పఠనం లేదా శ్రవణం, అలాగే అమ్మవారి ఆరాధన మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఈ ఎనర్జీ మీలో ఉన్న వీనస్ ఎనర్జీని యాక్టివేట్ చేసి మీకు చాలా పాజిటివ్ స్ట్రెంగ్త్ ఇవ్వబోతుంది. అండ్ మీ మ్యారిటల్ లైఫ్, ఇన్లా సత్తమామలు, నెగిటివ్ ఎమోషన్స్, ఈ డ్రామా అయితే బాగానే ఉంటది. రెడీ అయిపోండి, జస్ట్ చూసి నవ్వుకోండి అంతే, మీరు ఎక్కువ రియాక్ట్ అవ్వద్దు, ఎందుకంటే సిచ్యువేషన్స్ ఇంకా వరస్ట్ అయిపోతాయి. అందరి లైఫ్ లో కూడా ఫెమినైన్ డ్రామా మాత్రం బాగానే ఉంటది. ఎవరో ఒక కన్నింగ్ అంటే తక్కువ విలువలున్న మనుషులు ఎదురవుతారు. Get ready, we have to face that, తప్పదు. గత జన్మలో ఎవరు ఏం చేశారో ఇప్పుడు ఏం ఎదురవుతుందో అన్నది పర్సనల్ చార్ట్ లో ప్రెజెంట్ జరిగే దశ అంతర్దశపై డిపెండ్ అయి ఉంటది. అలాగే ఇలాంటి సమయాల్లోనే ఉన్న బంధాలపై చిరాకొచ్చి వేరే ఏవేవో కావాలని అనవసరంగా అట్రాక్ట్ అయ్యి బ్యాడ్ హ్యాబిట్స్ కి దగ్గరైపోతారు. అందుకే భగవంతుడు ఆరాధన చేయమంటారు. దృఢకర్మ తప్పదు. కనీసం వర్స్ట్ బిహేవియర్ అండ్ ఇంకా మిస్టేక్స్ చేయకుండా ఉంటామని చెప్పి సత్సాంగత్యంలో అండ్ భగవంతుడి ఆరాధనలో గడపమంటారు. అండ్ don't worry, ధర్మాన్ని ఈశ్వరుని పట్టుకున్న వారికి గ్రహాలు ఎక్కువ ప్రభావం చూపించలేవు. సో మీరు గత జన్మలో మంచి చేసుకుని ఉంటే గెట్ రెడీ, అది మీకు డబల్ అయ్యి మీ దగ్గరికి వస్తుంది. లేదేమైనా కొంచెం మనిషి అన్నాక తప్పులు చేయకుండా ఉండరు కదా, తెలిసి చేసిన తప్పులకి పనిష్మెంట్ ఒకలా ఉంటది, తెలియకుండా చేసిన తప్పులకి ఒకలా ఉంటది. అలాంటి ఏమైనా వస్తే సరెండర్ అయిపోండి, క్షమించమని చెప్పి అడగండి మీ బంధాల్ని లేదంటే ఈశ్వరుణ్ణి. That's all అండి. మీకు అంతా మంచి జరగాలని, ఈ శుక్రుడు మీకు చాలా మంచి స్ట్రెంగ్త్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you for watching. And ఈ వీడియో మీకు నచ్చితే please do like and subscribe, అప్పుడు నాకు కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.